ఒక మామూలు పల్లెటూరులో పుట్టిన పశువుల కాపరి. తెలంగాణ ఉద్యమం తాపత్రయం ఏదైతుందో ఆ పసిపిల్లగాన్ని తెలంగాణ ఉద్యమం వైపు నడిపించింది, పాటల వైపు నడిపించింది. తెలంగాణ గీతమై ఉస్మానియా యూనివర్సిటీ నుంచి యావత్ తెలంగాణ ప్రజల్ని ప్రభావితం చేసిన గొప్ప కవి అందెశ్రీ గారు. జయ జయ హే తెలంగాణ ఊరువాడ మారుమోగింది ఆ రోజుల్లో. ప్రాణాలు ప్రాణంగా పెట్టి కవులందరూ నడుస్తున్న వేళ అందెశ్రీ గారు ముందు వరుసలో నడిచాడు. తదనంతరం అనేక సామాజిక గీతాలు రాశాడు. మాయమైపోతున్న సమాజం ఎడల బాధ్యత, మనిషి అంతరించిపోతున్నప్పుడు ఆయన పడ్డ తపన మర్చిపోలేనిది. అనేక ఆధ్యాత్మిక గీతాలు, ప్రకృతి గీతాలు, ఆయన నేను మా అందరి మీద కూడా ప్రధానంగా శ్రీరామ్ సార్ ప్రభావం చాలా ఉంది. అలాంటి గొప్ప కవి మనల్ని వదిలి వెళ్ళిపోవటం చాలా బాధాకరం. కడు పేదరికాన్ని అనుభవించాడు. కాస్త నాలుగు మెతుకులు తినే టైంలో వెళ్ళిపోవటం అనేది చాలా బాధేస్తుంది. ఈ దేశానికి రవీంద్రనాథ్ ఠాగూర్ జనగణమన అధినాయక గీతాన్ని అందించాడు. బిపిన్ చక్రవర్తి, ముఖర్జీ లాంటి వాళ్ళు వందే మాతర గీతాన్ని ఇచ్చిపోయారు. మన తెలంగాణ రాష్ట్రం ఆవిర్భవించిన తర్వాత ఒక తెలుగు కవి అందెశ్రీ జయ జయ హే తెలంగాణ జననీ జయకేతనం అంటూ వెళ్ళిపోయాడు. చరిత్రలో అందెశ్రీ చిరకాలం ఉంటాడు. కాలమున్నంత కాలం మన కళ్ళ ముందు తారాడుతున్న ఆ మహాకవికి విప్లవ జోహర్లు.